మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజురాహా దేవాలయ గోడ మీద ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహము ధ్వంసమైపోయింది ఎప్పుడో, దాన్ని మరమ్మత్తు చేయించాలని చెప్పి ఒక న్యాయవాది సుప్రీంకోర్టులో case public interest litigation file చేస్తే అది సెప్టెంబర్ 15 తారీఖు నాడు దాని మీద వాదనలు జరిగినాయి. Chief Justice of India గారు ఇది సుప్రీంకోర్టు పరిధిలోకి రాదు, ఇది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మరియు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కిందికి వస్తుంది అని వారు చెప్పి దీన్ని నేను పిల్ను రిజెక్ట్ చేస్తున్నా అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ సంఘటన జరిగిన తర్వాత అక్టోబర్ 6 తారీఖు దాదాపు అంటే ఒక 20 రోజులు తర్వాత మరొక న్యాయవాది, ఆ న్యాయవాది కాదు ఈయన వేరే, రాకేష్ కిషోర్ అనేటువంటి న్యాయవాది షూ విసిరినటువంటి సంఘటన 20 రోజుల తర్వాత జరిగింది. ఈ రాకేష్ కిషోర్ అనేటువంటి న్యాయవాది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆయనే 71 సంవత్సరాల వయసు అని చెప్పుకుంటున్నటువంటి అతను అడ్వకేట్గా 2009లో ఆయన ఎన్రోల్మెంట్ చేయించుకున్నారు అనేటువంటిది నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అంతకంటే ముందు గతంలో ఆయన ఏమన్నా ఉద్యోగం చేసుకున్నాడు కావచ్చు. ఆయన ఏమంటాడంటే, నేను చెలించిపోయి భగవంతుడు నా మనసులోకి వచ్చి ఈ సంఘటన చేయించిండు, నేను దానికి నేనేం బాధపడతలేను అని చెప్పి ఆయన అన్నారు. అయితే దానికంటే ముందే ఈ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మరియు ministry of culture and heritage దగ్గర ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది, దీన్ని మరమ్మతు చేయించడం అని చెప్పేసి. అయితే ఈ ministry of culture and heritage central గవర్నమెంట్కు సంబంధించినటువంటి వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేశారు 2020లో. మరి అప్పుడు ఎందుకు నీ మనసులోకి భగవంతుడు రాలేదు అంటే, మరి నువ్వు షూ పట్టుకొని ఎవరి మీదకి పోవాలి ముందుగాల? నువ్వు ministry of culture and heritage మీదకి నువ్వు ముందుగాల షూ పట్టుకొని పోవాలి. మరి అక్కడ రిజెక్ట్ అయిన దగ్గరికి షూ పట్టుకొని పోలేదు, నువ్వు ఇక్కడ సుప్రీంకోర్టు దగ్గరికి షూ పట్టుకొని వచ్చినావు. ఈ 20 రోజుల మధ్య కాలంలో జరిగినటువంటిది ఒక పెద్ద కుట్ర జరిగింది. కుట్రదారులు ఎవరనేటువంటిది దేశమంతా కూడా తెలుసు, నేను చెప్పాల్సినటువంటి అవసరము లేదు. అయితే ఇప్పుడు ఆ విగ్రహం విషయానికి వద్దాం మనం. ఆ విగ్రహాన్ని క్లియర్గా చూస్తే అది గర్భగుడిలో లేదు, అది అది ఆ దేవాలయానికి ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ మీద 7 ఫీట్ల విగ్రహం ఉన్నది. ఆ 7 ఫీట్ల విగ్రహాన్ని కనుక మనం కరెక్ట్గా చూస్తే అది ఫస్ట్ బేసికల్గా అది విష్ణుమూర్తి గారి విగ్రహం కాదు. ఎందుకనంటే విష్ణుమూర్తి గారికి 4 చేతులు ఉంటాయి, కానీ ఆ విగ్రహానికి 2 చేతులు ఉన్నాయి. ఇంకొకటి ఏంది అని అంటే ఆ విగ్రహానికి వస్త్ర అలంకరణ అనేటువంటిది మోకాలు వరకే వస్త్ర అలంకరణ ఉన్నది, మోకాలు నుంచి పాదాల వరకు బేర్ ఫుట్ ఉన్నది. విష్ణుమూర్తికి ఎప్పుడు కూడా ఈ మోకాలు వరకు వస్త్రాలు ఉండడం అనేటువంటిది ఉండదు. అది ఎట్లా ఉందంటే గ్రీకుల వస్త్రధారణలాగా ఉంది. అయితే అందులో ఏమనిపిస్తుంది అని అంటే ఇది 1100 సెంచరీలో ఏదైతే ఈ యొక్క ఆ ఖజురహో దేవాలయాలను అక్కడ హిందూ మరియు జైన దేవాలయాలను ఒక రాజులు కట్టించరు అనేటువంటిది. బహుశా ఆ విగ్రహము ఆ దేవాలయాలు కట్టించినటువంటిది రాజుది కూడా అయి ఉండొచ్చు. అందుకే అక్కడ యుద్ధంలో గెలిచినటువంటి వాళ్ళు అప్పటికే ఆ రాజు లేడు కాబట్టి ఆ విగ్రహం యొక్క తలకాయ తీసేసారు కావచ్చు. సో ఇటువంటి ఒక భారతదేశం లోపల ప్రజలు పేదరికం లోపల కోట్ల మంది ఇవాళ బిలో పావర్టీ లైన్ ఉండి కోట్ల మందికి ఇవాళ ఉద్యోగాలు దొరకకుండా ఉంటే కోట్ల మందికి ఇవాళ మీరు ప్రైవేటైజేషన్ చేసి public sector undertaking private sector చేసి కోట్ల మందిని మీరు ఇవాళ నిరుద్యోగం తయారు చేస్తున్నటువంటి దేశం లోపల ఎన్నో సమస్యలు ఉంటే డైవర్ట్ చేయడానికి ఇటువంటి వాటిని ఎజెండాకు తీసుకొచ్చి ఎజెండా చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టులో జరిగినటువంటి సంఘటన Chief Justice of India గారు సరే వారు అన్నారు వదిలేయండి అని చెప్పి అన్నారు. కానీ చట్ట ప్రకారంగా సరే అప్పుడు వదిలేసారు ఏమనలేదు. కానీ సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ అనేటువంటి వాళ్ళు కంప్లైంట్ చేయాలి. సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ కంప్లైంట్ చేయకపోయినా చట్టం ఏం చెప్తుంది? నేరము జరిగినప్పుడు అది క్రైమ్ రిజిస్టర్ కావాలి. ఒక వ్యక్తికి మర్డర్కు గురైనా కూడా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు లేకుంటే అటెంప్ట్ మర్డర్ జరిగినప్పుడు కూడా అయినా కేసు పెట్టద్దన్నా కూడా చట్టం ఒప్పుకోదు. చట్టం చట్టమే ఉంటుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంటు ఏం చేయాలి? ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, కేసు రిజిస్టర్ చేయాలి, జ్యుడిషియల్ రిమాండ్కు పంపాలి. ఇదంతా ఎందుకు జరుగుతలేదు? దీని మీద భారతదేశ ప్రజలకు క్లియర్ కట్ రాజకీయాలు అర్థమైపోయినాయి. ఇంకా ఉల్టా బెదిరింపులు, కామెంట్లు, వల్గర్ లాంగ్వేజ్ వాడడము, దేశాన్ని వెనుకకు పోయేటువంటి పరిస్థితి కొన్ని శక్తులు తీసుకొస్తున్నాయి. దీని మీద భారతదేశ ప్రజలందరూ కూడా అప్రమత్తమై తగు జవాబు తగు సమయం లోపల చెప్పుతారనేటువంటిది ఒకసారి నేను ప్రజలకు చెప్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.